Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
గత కొద్ది రోజులుగా హత్యలు, ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి. చిన్న చిన్న కారణాలకే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇక తాము బ్రతకలేము, ఈ కష్టాల్ని ఎదిరించుకోలేము, ముందుకు వెళ్ళలేము అని ప్రాణాలు కూడా తీసుకోవటానికి వెనకాడటం లేదు. ఎక్కువ శాతం ఈ మధ్యకాలంలో జరుగుతున్న హత్యలు చూస్తే అక్రమ సంబంధాలు, ఆస్తి తగాదాలు, ప్రేమ వైఫల్యాలు, లేకపోతే ప్రేమ కక్షలు, అలానే ఆత్మహత్యలు చేసుకోవడానికి ప్రధాన కారణాలు చూస్తే అప్పుల బాధలు. ఎంతోమంది కన్న తల్లిదండ్రులు కూడా ఇక ఈ అప్పులు మేము భరించలేకపోతున్నాం, మేము ముందుకు వెళ్ళలేం, జీవితంలో ఇంకేమీ సాధించలేం, వీళ్ళ నుంచి మేము తప్పించుకోలేం అనే ఒక ఆలోచనతో బలవన్ మరణాలకు పాల్పడుతున్నారు. వారితో పాటు అభం శుభం తెలియని వారి పిల్లల్ని కూడా చంపటానికి వెనుకాడటం లేదు. వాళ్ళ ప్రాణాలు కూడా బలవంతంగా తీసేస్తున్నారు. ఒకవేళ ఆలోచన ఏదైనా కావచ్చు, మేం లేకపోతే మా పిల్లలు బతకలేరేమో, మా పిల్లల్ని మాలాగా ఎవరు చూసుకోలేరేమో, కాబట్టే మేము చనిపోతున్నాం, మాతో పాటు వాళ్ళని చంపేయాలి అని అనుకుంటున్నారేమో తెలీదు. కానీ ఈ మధ్య జరుగుతున్నటువంటి చాలా ఇన్సిడెంట్స్లో తల్లిదండ్రులు బలవన్మరణానికి పాల్పడమే కాదు, తమ పిల్లల్ని సైతం కన్న ప్రేమను తెంచుకొని ఆ ప్రేమనంతటినీ పక్కన పెట్టి కేవలం అప్పుల బాధలు తాళలేక కుటుంబం మొత్తం ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి సంఘటనలు కూడా చూస్తున్నాం. ఇలానే కృష్ణా జిల్లాలో ఒక విషాదకరమైనటువంటి సంఘటన కూడా చోటు చేసుకుంది. ఆ కన్న తండ్రి తన కన్న బిడ్డ ప్రేమను కూడా పక్కన పెట్టి అప్పుల బాధలు ఇక భరించలేను, నేను బ్రతకలేకపోతున్నాను, చనిపోవాలనుకుంటున్నాను అంటూ, అలానే తాను లేకపోతే తన కొడుకును కూడా బాగా చూసుకునే వాళ్ళు ఉండరేమో, వాడు కూడా బతకలేడేమో, వాడు నేను లేకుండా బ్రతకలేడేమో అనే కారణంతో ఐస్ క్రీంలో విషం పెట్టి ఆ కొడుకుని చంపేశాడు. ఆ తర్వాత అదే ఐస్ క్రీంని తాను తిని చనిపోయాడు. ఎంత బాధాకరమైన ఘటన. జనరల్గా ఐస్ క్రీమ్ అనేటప్పటికీ పిల్లలు ఎంతో హ్యాపీ అయిపోతూ ఉంటారు. వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ అంటే ఫస్ట్ ఏ పిల్లాడైనా పాపైనా చెప్పేది ఐస్ క్రీమ్ అంటే ఇష్టమని. అలాంటి ఇష్టమైనటువంటి ఐస్ క్రీంలోనే ఆ తండ్రి విషం కలిపాడు అని ఆ బిడ్డ గ్రహించలేకపోయాడు. మా నాన్నే ఎంతో ఇష్టంగా తెచ్చిచ్చిన ఐస్ క్రీమ్ వల్ల నా ప్రాణం పోతోంది, నా కన్న తండ్రి చేతిలోనే నా ప్రాణం పోతోందని కూడా ఆ చిన్నారి గ్రహించలేకపోయాడు. అలానే కన్న ప్రేమను కూడా తెంచుకొని ఆ కన్న తండ్రి బిడ్డకి ఐస్ క్రీంలో విషం పెట్టి చంపేయటం అసలు వినడానికే చాలా బాధ అనిపిస్తోంది. అసలు వివరాలు ఏంటో చూద్దాం. కృష్ణా జిల్లా పెనమలూరు మండలం యనమల కుదురుకు చెందిన వేమిరెడ్డి సాయి ప్రకాష్ రెడ్డి ముప్పై మూడు సంవత్సరాలు. అదే గ్రామంలో వినోద్ పబ్లిక్ స్కూల్ రోడ్లో ఓ అపార్ట్మెంట్లో ఉంటున్నారు. అతనికి భార్య లక్ష్మీ భవానీ, కూతురు తక్షిత, కొడుకు తక్షిత్, ఏడేళ్ల అబ్బాయి కూడా ఉన్నారు. ఇతను విజయవాడ పాత బస్తీలో బంగారు ఆభరణాలు తయారీ వ్యాపారం చేస్తుంటాడు.
భార్య మందుల దుకాణంలో పనిచేస్తుంటుంది. కరోనా సమయంలో ఇతనికి వ్యాపారం సాగకపోవడం వల్ల ఆర్థికంగా బాగా నష్టపోయారు. అప్పుల పాలు కావటంతో కుటుంబ సభ్యులు కొంత తీర్చారు. అయినా అప్పుల ఊబి నుండి బయటపడలేక సాయి ప్రకాష్ రెడ్డి కొంతకాలంగా తీవ్రమైన మానసిక క్షోభకు గురయ్యాడు. భార్య లక్ష్మీ భవానీ ధైర్యం చెప్తున్నప్పటికీ అతనిలో ఆ అప్పుల భయం పోలేదు, ఆందోళన కూడా తగ్గలేదు. ఈ నెల తొమ్మిదవ తేదీన సాయంత్రం భార్య లక్ష్మీ భవానీ మందుల దుకాణానికి వెళ్ళింది. ఇంటి వద్దే ఉన్న సాయి ప్రకాష్ రెడ్డి సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో కుమారుడు తక్షిత్కు ఐస్ క్రీంలో సైనైడ్ కలిపి తాను కూడా తిని చనిపోయాడు. నిమిషాల వ్యవధిలో వీరిద్దరూ తీవ్ర అస్వస్థతకు గురి కావటంతో పాటు అచేతనంగా పడి ఉండటంతో స్థానికులు, కుటుంబ సభ్యులు కూడా పటమటలోని ఓ ఆసుపత్రికి తీసుకెళ్లారు. కొద్దిసేపటికే ఇద్దరూ చనిపోయారు. విషం కలిపిన ఐస్ క్రీం తిన్న తర్వాత సాయి ప్రకాష్ రెడ్డి తన సన్నిహితుడైన విజయ్కు సెల్ ఫోన్లో సారీ బావా, నేను తక్షిత్ సైనైడ్ తీసుకున్నామంటూ మెసేజ్ పెట్టడంతో సాయి ప్రకాష్ రెడ్డి ఐస్ క్రీంలో సైనైడ్ కలిపి తిన్నట్టు స్థానికులు గుర్తించారు. ముద్దులొలికే ఏడేళ్ల కుమారుడిని కూడా తనతో తీసుకెళ్లటం స్థానికంగా తీవ్ర విషాదం నింపింది. ఈ ఘటనతో భార్య లక్ష్మీ భవానీ, ఇతర కుటుంబ సభ్యులు శోకంలో మునిగిపోయారు. భార్య లక్ష్మీ భవానీ గురువారం పోలీసులకు ఫిర్యాదు చేయగా అనుమానాస్పద మృతిగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సమస్యలుంటే పరిష్కరించుకోవాలి తప్ప హత్యలు, ఆత్మహత్యలు సరైన నిర్ణయం కాదంటున్నారు మానసిక నిపుణులు. ఏదేమైనా ఎంతో చలాకీగా ఉండే తక్షిత్ అచేతనంగా ఉండటం చూసిన స్థానికులు ప్రతి ఒక్కరూ కన్నీరు పెట్టుకున్నారు. అభం శుభం తెలియని పసివాణ్ణి పొట్టన పెట్టుకుంది అంటూ నిట్టూర్చుతున్నారు. ఏదైనా చాలా బాధాకరమైన విషయం. ఈ మధ్యకాలంలో ఎంతో మంది తల్లిదండ్రులు తమ బిడ్డలతో సహా బలవన్మరణానికి పాల్పడుతూ ఉండటం, అప్పుల బాధలు భరించలేకే మేము చనిపోవాలి అనుకుంటూ ఉన్నామంటూ వాళ్ళు చెబుతున్న కారణాలు ఏవైనప్పటికీ కూడా తీవ్రమైన విషాదాన్ని నింపుతున్నాయి. మీరేమంటారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.